ఈ రోడ్డు అంతా అస్సలు బాల, మెట్ రోడ్డు కదా.
చల్లుతున్నాం కదా.
అదే ఆహా, ఇంత జల్ల ముందు ఎక్కువ ఉంది కదా అంటున్నా. రెండు కలిపిందమ్మా మనం.
ఆ, ఆ.
హాయ్ అండి, మీరు ఫుల్ వీడియో చూడండి అండి, మీకు అర్థమవుతుంది నేను ఎక్కడికి వెళ్ళాను ఏంటో తెలిసింది. బుడ్డి పిల్లలు వచ్చేసి ఇల్లు మనకి ఇక్కడ పోలీస్ స్టేషన్ రోడ్లో పిల్లల వరకే మీకు కనిపిస్తారండి. అంటే వాళ్ళకి పెట్టలేదు అని అనుకుంటారేం పెర్రీలో వాళ్ళకి, వాళ్ళందరికీ పెట్టివ్వండి. నేను ఏంటంటే ఈ వీడియో కూడా వదులుదాం ఒకసారి మీకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి ఇటోళ్ళ వరకే నేను పెట్టానండి ఆపు వీడియో. అంటే నేను బయటికి వెళ్ళాను అన్నా కదా, అందు గురించి నేను అసలుకి ఏం మాట్లాడుతున్నా ఏంటనేది మీకు అర్థమవుతుందండి. ఫుల్ వీడియో మర్చిపోండి చూడండి మీరు. అంటే నా పరిస్థితి ఇది అనేసి మీకు చెప్పాలని అనిపించింది, అందు గురించి అడుగుతున్నానండి. దయచేసి ఏమనుకోవద్దు, మీ పర్సనల్ అన్నీ పెడుతున్నారు కదా వాటి గురించి అని చెప్పి అనుకోవద్దు. అంటే ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారు కదా, కొంచెం మీరు చెప్పే మాటలను బట్టే కదండి ఏదైనా సరే నాకు కొంచెం అర్థం అవుతూ ఉంటుంది. అందు గురించి నేను అనేది. ఇప్పుడు పిల్లల విషయాల్లో కూడా మీరు అలా కదమ్మా ఇలా అనేసి మీరు చెప్తూ ఉంటుంటేనే కదా నాకు కూడా అర్థమయ్యేది. అందు గురించి నేను మిమ్మల్ని అడుగుతున్నానండి, ఎవరన్నా హెల్ప్ చేస్తారేమో అని చెప్పేసి. ఎందుకంటే ఒక్కరోజు కాదు కదా, మేము ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఆ బాధని అనుభవిస్తూనే ఉన్నాం మేము. అందు గురించి నేను ఇంకా మిమ్మల్తో అలా చెప్తున్నాను. నేను ఇక్కడ బుడ్డి పిల్లల్లో కూడా ఉన్నారండి ఆపరేషన్ చేయించే పిల్లలు, కానీ నేనేం చేయించలేకపోతున్నా, ఎందుకంటే డాక్టర్ గారు మనకు అందుబాటులో లేరు. ఇక్కడైతే ఇద్దరు పిల్లలు ఉన్నారు, మన వైట్ అని బ్రౌన్ అమ్మ ఉన్నారు కదా, ఆ పక్కన వైట్ అమ్మకి చేయించాలి, ఇంకొక ఆమె బ్లాక్ అమ్మ ఉంది, ఆమెకు కూడా చేయించాలి. ఇంకో పిల్ల తల్లి అయితే కనిపించట్లేదు, మరి ఒకరోజు వస్తే ఒకరోజు రావట్లేదు కదా, ఆవిడకి కూడా నేను చేపిద్దాం అనుకుంటున్నా. చాలామంది ఉన్నారులే కానండి, మనకి అందుబాటులో ఎవరూ లేరు ఇప్పుడు ఈ వరద రావటం వల్ల. మొన్న చేపించిన డాక్టర్ కూడా ఇంకా అటువైపు వాళ్ళకి కూడా వాటర్ వస్తాయేమోనని చెప్పేసి మేము ఆగిపోయాం, ఏం కదిలించలేదు. ఎందుకంటే ఆయనే కాల్ చేస్తాం అమ్మ మేము అని చెప్పారు కదా పోయిన నెలలోనే, అందు గురించి మేము అడగకూడదు అని అనేసి ఆగిపోయాం. ఇంకా మీకు కొత్త వాళ్ళు ఎవరన్నా డాక్టర్లు మీకు తెలిస్తే మటుకి నాకు మెసేజ్ చేయండి అండి, ఆపరేషన్ చేయటం కోసమే, ఆపరేషన్ గురించి మనకి ఇక్కడ చుట్టుపక్కల విజయవాడలో కానీ ఎవరన్నా తెలిస్తే మటుకి కంపల్సరీగా నాకు చెప్పండి అండి, మీరు మర్చిపోకోకుండా. ఇక్కడ వచ్చేసి నేనైతే పెనగంచిపల్లి వెళ్ళానండి. చెప్పా కదా మా నాన్నగారు వాళ్ళ ఊరని నేను చెప్పా కదండి, ఆ పొలం గురించే నేను తిరుగుతున్నా. నేను వాళ్ళు ఏంటంటే మా మీద కేసు కూడా పెట్టారు ఇంతకుముందు, ఆ వీడియో కూడా నేను వదులుతాను నేను.
వాళ్ళకి అసలు ఆ పొలం రానే రాలేదు. మేము నార్మల్ పాడు చేసాం అది ఇది అని చెప్పేసి కేసు పెడితే కూడా మేము అక్కడికి వెళ్ళినా కూడా అది చల్లలా వాళ్ళకి. ఎందుకు మాది కదా అది, వాళ్ళ నాన్న ఆస్తికి మీరు అడ్డం తిరిగేసి మీరే మళ్ళీ కేసు పెట్టదు పద్ధతి కాదని చెప్పేసి వాళ్ళు అరిసి పంపించేశారంట. అయినా సరే మీరు ఒకసారి రాండమ్మా అని చెప్పారు. అక్కడికి కూడా వెళ్తానండి. వెళ్ళినప్పుడు కంపల్సరీగా నేను వీడియో చేస్తాను. నేను ఏంటంటే ఇప్పుడు నాకు ఎందుకు మీకు చెప్పాలని అనిపించింది అంటే ఎంత స్వార్థమా అనిపిస్తుంది. కానీ ఇక్కడ చూసారండి మీరు, అది వరద వచ్చింది కదా మొన్న, ఆ వరదకి అక్కడ అన్ని స్తంభాలు పడిపోయినాయి, చెట్లు కొట్టుకొచ్చేసి రోడ్డు మొత్తం పాడైపోయిందండి. కనీసం అది ఇది రోడ్డు అంతా బాగు చేసేసి కాస్త నీట్గా ఉంది మొన్నటి వరకు. అదంతా అసలు ఇదైపోయి ఇసుక వచ్చేసేసి చాలా అంటే చాలా ఆటో కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది అక్కడైతే, అంత దారుణంగా ఉంది. అంటే ఊర్లోకి అయితే రాలేదులే నీళ్ళు, ఆ పక్కనే వచ్చినాయి అంట. గండి ఏదో తెగేసేసి ఫుల్గా వచ్చేసినాయి అంట వాటరు, అక్కడ వాళ్ళు చెప్తున్నారు. ఆ మామిడి తోటలలో కూడా ఆ చెట్లతో సహా కొట్టుకొని వచ్చిందంట. చూస్తుంటేనే భయం వేసేసింది మాకు కూడా. ఇంకా సర్లే అని చెప్పేసేసి పొలం దగ్గరికి వెళ్దామని చెప్పేసి వాళ్ళు ఏరే వాళ్ళు అక్కడి నుంచి కాల్ చేస్తే మేము ఆ పరిస్థితిలో కూడా వెళ్ళవండి, లేదు చాలా కష్టంగా ఉంటుందమ్మా అనేసి అన్నా సరే మేము వెళ్ళిపోయేందుకు వాళ్ళు గొడవ చేస్తున్నారని చెప్పేసి వెళ్ళాము మేము. ఎందుకంటే వాళ్ళు టాటర్ని అవి పిలిపించేసేసి దున్నిచ్చాలని చూస్తున్నారు, మాకే వచ్చేసింది అది మా పేరు మీదే ఉంది పొలం అని చెప్పేసి అట్ట అబద్ధాలు చెప్పేసి చేస్తున్నారండి. ఎందుకు అలా అబద్ధాలు చెబుతున్నారు? మా ముందైతే ఎదురు పడట్లేదు, మాట్లాడట్లేదు. అక్కడ జనాలకి అలా చెప్తున్నారని చెప్పేసి మేము కూడా పొలం దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి కొంచెం ఏమో నార్మడి ఉంది కదా, ఆ నార్మడి వచ్చేసేసి దున్నిచ్చేసి మేము, అంటే అదే పాడు చేసేసి మొత్తం నార్మడి మొన్న కొంచెం పాడు చేసాం కదా ఓ పక్కన మేము, అంటే మాకు చేతగా లేదు దాన్ని ఇంకా సరేలే చచ్చిపోద్దేమో అని చెప్పేసి మందు పోసింది కదా, అయినా సరే అది చచ్చిపోవాలి గట్టి మందు వేస్తే. మళ్ళీ తర్వాత వేసి మేము కాస్త తర్వాత ఏమో దాన్ని తొక్కి ఇచ్చేసాం, అంటే చనిపోద్దులే అని చెప్పేసి. ఎందుకంటే మేము కూడా వేసుకోకూడదు కదా, ఇప్పుడు అది మనం కోర్టుకి వేసాం, వేసిన తర్వాత ఏదో ఒకటి వచ్చే వరకు ఆగాలి కదా అని చెప్పేసి మళ్ళీ డబ్బులు వేస్ట్ చేసుకోవటం ఎందుకని చెప్పేసి మేము వేయట్లా, మేము వేయట్లేదు, వాళ్ళు వాళ్ళు వేస్తామని చెప్పేసి అలా ట్రై చేస్తున్నారు. అందు గురించి ఎవరన్నా హెల్ప్ చేస్తారేమో మాకని చెప్పేసి, మేము ముగ్గురు ఆడపిల్లలమే కదండి, ఇంకా మా అమ్మ ఒకతే, నాన్న కూడా లేరు కదా. మా అమ్మ చాలా వరకు పోరాడుతూనే ఉంది. వాళ్ళని నమ్మి వాళ్ళ చేతిలో పెట్టినందుకే ఇంత మోసం చేశారు. అందుకని ఎవరిని నమ్మమాకండి మీరు కూడా అసలుకి. ఎందుకంటే మనుషులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే అంత దారుణంగా ఉన్నారంటే అయినోళ్ళ దగ్గర అనేది లేదు, బయట వాళ్ళని ఉండదు. వాళ్ళకి కావాల్సింది డబ్బు అంతే. డబ్బు ఉంటే చాలు వాళ్ళకి, ఏదైనా సరే, ఎంతలా వాళ్ళైనా సరే వాళ్ళు చంపడానికి కూడా రెడీగా ఉంటారు. అలాంటి రకాలు.
మమ్మల్ని మా సొంత మేనత్త, మా మేనత్త వాళ్ళ ఆయన, వాళ్ళిద్దరు కలిసి మా అన్నయ్యోళ్ళు వీళ్ళు కలిసి మమ్మల్ని మోసం చేశారు. అది మా పెదనాన్నకి వచ్చేసి ఐదుగురు పిల్లలు, ఒకళ్ళు చనిపోయారు అనుకో, నలుగురు వీళ్ళు ఒక ఇద్దరు కలిసి మమ్మల్ని బాగా ఏడిపించేశారు. ఇప్పుడు మా అత్త లేదనుకో, చనిపోయింది. కానీ ఇంత స్వార్థం అనిపిస్తుంది మా నాన్న ఆస్తి కోసం. అంటే మా నాన్న లేడని చెప్పి మేమేం చేయలేము అని చెప్పేసి వాళ్ళు అలా చేస్తున్నారండి. అక్కడ పెద్ద మనుషులు కూడా ఏమంటున్నారంటే, అమ్మ ఏమని చెప్పవమ్మా, వీళ్ళే ఇక్కడ ఉండేవాళ్ళు కదా మా పార్టీ వాళ్ళు, అదే అంటే పార్టీ మాట్లాడుతున్నారు, మేమేం చెప్పలేకపోతున్నాం, వాళ్ళకి ఏం చెప్తే అర్థం కాదు, మేము గట్టిగా చెప్పలేము వాళ్ళ ముందు, అందుకనే వదిలేసామమ్మా, న్యాయం ఎటుంటే అటే గెలిసిద్ది కదా, మీరు ఇక అలాగే ఇక చేసేది ఏమీ లేదుగా, ఆ కోర్టు చుట్టూ తిరగాల్సింది. అంటే కోర్టు చుట్టూ పన్నెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి, అయినా సరే ఉపయోగం లేదు కదా, మన డబ్బులు వేస్ట్. ఇంక మా అమ్మ డబ్బులు పెట్టే అంత ఓపిక కూడా లేదని చెప్పేసింది. వదులుకోలేకపోతున్నాం, ఇంకెలాగ అలా పోరాడుతూనే ఉన్నాం. అందుకని దీని గురించి ఎవరన్నా హెల్ప్ చేస్తారేమోననేసి అనిపిస్తుంది. ఎవరన్నా పెద్ద మనుషులు ఉండేసేసి ఇది కాదమ్మా అని చెప్పేసేసి సెటిల్మెంట్ చేస్తే ఏ బాధ ఉండదు. అలా సెటిల్మెంట్ చేయటానికి కూడా మాకు ముందుకు రావట్లేదు ఎవరు. అప్పుడు అంటే గట్టిగా మాట్లాడే వాళ్ళు ఉంటే కంపల్సరిగా వాళ్ళు ఆగిపోతారు, వాళ్ళని బెదిరించే వాళ్ళు లేరు. మా అమ్మ కూసేపు కాసేపు ఎంత తిట్టినా ఉపయోగం ఏముంటుంది, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు వాళ్ళు చూస్తే అమాయకంగా కనిపిస్తారు, కానీ వాళ్ళకి ఆ డబ్బు ఉంది, వాళ్ళు డబ్బు పెడుతున్నారు, అలా చేస్తున్నారు. ఇక అది అన్నీ చేసుకొని రిటర్న్ వచ్చేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డామండి. దారి కూడా లేని పరిస్థితి నాకు. ఆ రోజు వచ్చేసరికి పదకొండు అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఆకలి కూడా వేసిందండి, తినటానికి కూడా ఏమి లేని పరిస్థితిలో ఉన్నాం ఆ రోజు అయితే. అక్కడ ఏం దొరకవు మనకి, ఆ వాటర్ తప్ప.